వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం ఏ ముహూర్తంలో నిర్వహించాలి అంటే, సాధారణంగా ఏదైనా శుభకార్యం నిర్వహించేటప్పుడు మనం తప్పనిసరిగా ముహూర్తం అనేది చూసుకొని ఆ ముహూర్త బలంలోనే మనం ఆ శుభకార్యాన్ని నిర్వహించాలి. ఇదే విధంగా అక్షరాభ్యాసాన్ని నిర్వహించేటప్పుడు కూడా కొన్ని తిథులలోనూ తారాబలం దివ్యంగా ఉన్నప్పుడు ముహూర్తం చూసుకొని అక్షరాభ్యాసాన్ని చేస్తూ ఉంటాము. కానీ స్కాంద పురాణంలో మానసోత్తర ఖండం ప్రకారం వసంత పంచమి రోజున మనకి వారం, తిథి, నక్షత్రం, వర్జం, దుర్ముహూర్తం, రాహుకాలం, ఆఖరికి గురుమౌర్జమి, శుక్రమౌర్జమి, కర్తరి ఇలా వేటితోనూ మనకి నిమిత్తం లేదు. వసంత పంచమి రోజున మనం పంచమి తిథి ఉన్నంత కాలము కూడా మనం అక్షరాభ్యాసాన్ని నిర్వహించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున బాసర లాంటి పుణ్యక్షేత్రంలో గాని ఆలయంలో గాని సరస్వతీదేవి జన్మదినం అయినటువంటి ఈ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం నిర్వహిస్తే పిల్లలకు అఖండ విద్యాప్రాప్తి, జ్ఞాన ప్రాప్తి సిద్ధిస్తుంది.